Hi friends, నమస్తే. I am numerologist K Bhargavi Sridevi. So ఈరోజు నేను మీకు ఎన్నో మంచి విషయాలు చెప్పడం కోసం వచ్చాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి మనం ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే అది డేట్ ఆఫ్ బర్త్ professions. ఏంటి date of birth profession? A date of బర్త్లో వాళ్ళకి ఏ professions అనుకూలంగా ఉంటాయి అనే సిరీస్ మనం చేయబోతున్నాం ఫ్రెండ్స్. అంటే బాగుంది అంటే అది టైమింగ్స్ గురించి. ఇది వచ్చేసేసి ఏ డే ఏ డేట్లో పుట్టిన వాళ్ళకి ఏ ఏ వృత్తులు బాగుంటాయి. ముఖ్యంగా ఇది ప్రొఫెషన్స్లో వెతుకులాట్లో ఉంటారు చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళకి అవసరం అవుతుంది. ఇంకా ముఖ్యంగా టెన్త్ క్లాస్ అయిపోయి కెరీర్ స్టార్ట్ చేయబోతుంటారు. మేము ఇటువైపు వెళ్ళాలి, ఉద్యోగం ఇలా చేయాలి, ఈ ప్రొఫెషన్ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి గైడెన్స్ ఫ్రెండ్స్. ఎందుకు ఎందుకు అని అంటే ఇప్పుడు మనకి చుట్టూ వంద ఉన్న వంద ఉన్నాయి అనుకోండి, వాటిల్లో మంచి ఎక్స్పర్ట్లు బాబు ఇది నీకు బాగా సూట్ అవుద్ది అని చెప్తే వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసుకోవడం తేలిక. ఈ ప్రపంచం మొత్తంలో ఎన్నో వేల వృత్తులు ఉన్నాయి ఫ్రెండ్స్. చెప్పండి ఎన్ని వృత్తులు ఉన్నాయి అసలు? పేర్లు రాసుకుంటూ పోతే మనం వేల professions వస్తాయి. ఒకటి రెండు మూడు నాలుగు వేల professions వస్తాయి. అలాంటి సందర్భంలో మనం ఏది ఎంచుకోవాలా ఏది ఎంచుకోకూడదు అని ఇలాంటి సమస్యలు మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే మనకి ఒకటి నచ్చిద్ది, మనం అనుకుంటాం మా అబ్బాయి కలెక్టర్ అయితే బాగుండు, మా అమ్మాయి మంచి అదే ఏ సంథింగ్ ఒక మంచి సిఏ అయితే బాగుండు, ఓ మా ఆడు ఒక పెద్ద ఫ్యాక్టరీ పెడితే బాగుండు, ఇలా మన కోరికలు ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్. పైగా కొన్ని మనం అనుకుంటాం మన జీవితంలో మనం సాధించలేని మన పిల్లలు సాధించాలనుకుంటాం. చెప్తా ఉంటారు కూడా కొంతమంది పిల్లలకి, నేను డాక్టర్ అవ్వాలనుకున్నాను, నాకు కుదరలేదబ్బా, ఆ రోజుల్లో నాకు పరిస్థితులు కలిసి రాలేదు, సో నాకు అలా నువ్వన్నా నెరవేర్చాలి, ఏంటి నువ్వన్నా నెరవేర్చాలి ప్లీజ్ అని కొంతమంది ఏమో బతిలాడి చెప్తారు గడ్డం పట్టుకొని, కొంతమంది ఏం చేస్తారు నువ్వు ఇది చేయాల్సిందే ప్రెషర్ పెట్టి చెప్తారు. సో అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇలా చెప్తారు, కానీ పిల్లలకి ఇష్టం వేరుగా ఉంటుంది. మనం ఎన్నో సినిమాలు కూడా చూసి ఉంటాం. ఫాదర్ వచ్చేసేమో బాబు ఉద్యోగం చేసుకో అంటే ఆ పిల్లలకేమో గేమ్స్ అంటేనో లేకపోతే సినిమాలు, ఇట్లాంటి వేరే అదర్ professions, బిజినెస్ అంటేనో ఇలాగ ఇష్టం ఉంటుంది. పెద్ద వ్యాపారవేత్త నా బిజినెస్ చూసుకోమంటే పిల్లలకి ఎట్లా ఉంటుంది ఆలోచన, నేనుగా సొంతంగా స్థాపించుకోవాలా, నువ్వు చేసింది నేను చేస్తే ఇంకా నా క్రియేటివిటీ ఏముంది, నేను నేనుగా ఏందనేది నిరూపించుకోవాలా, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి ఆలోచనలన్నీ ఎందుకు వస్తాయి అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నుంచే వస్తాయి ఫ్రెండ్స్, వాళ్ళ పుట్టుక నుంచే వస్తాయి. వాళ్ళకి వాళ్ళ మీద ఏ numbers బాగా ప్రభావం చూపిస్తాయో వాటిని బట్టే వస్తాయి. సో అందుకోసమనే ఇప్పుడు మనం టెన్త్ అయిపోయిన వాళ్ళకి, ఇంటర్ అయిపోయిన వాళ్ళకి, పోనీ అసలు ఎవరికైనా సరే నేనేం చేస్తే బాగుంటుంది, అసలు టెన్త్ ఇంటర్ ఏం చదవరు అలాంటి కొంతమంది ఉంటారు. నేను ఇదిగో ఈ వ్యాపారం చేస్తే బాగుంటుందా, హోటల్ పెట్టుకుంటే బాగుంటుందా, నేను పా అది పాల డైరీ పెట్టుకుంటే బాగుంటుందా, నేను చెప్పుల షాప్ పెట్టుకుంటే బాగుంటుందా, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఏదై కొంతమంది ఎంతో ఇష్టంగా పెడతారు, ఎంత ఇష్టంగా పెడతారు, కానీ దాంట్లో ఫెయిల్ అవుతారు. కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఆ ప్రొఫెషన్ వాళ్ళకి సూట్ అవ్వదు. ఒక ప్రొఫెషన్ మనకి సూట్ అవ్వకపోతే నీకు అదంటే ఎంత ఇష్టమైనా మనం దానిలో సక్సెస్ అవ్వలేం ఫ్రెండ్స్. సో అందుకోసం మనకి సూట్ అయిన professions కొన్ని ఉంటే వాటిల్లో మనం ఎంచుకుంటే ఆ దారిలో మనం వెళ్తే బాగా సక్సెస్ సాధిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ ఒకే చదువులు చదువుతారు ఫ్రెండ్స్, కానీ కొంతమంది అందరూ ఇంజనీరింగ్ చేస్తారు, అందరూ కూడా ఇంజనీరింగ్ చేస్తారు, అందరూ కూడా డిగ్రీ చదువుతారు, అందరూ కలెక్టర్ ఐఏఎస్కి ప్రిపేర్ అవుతారు, అందరూ ఐపీఎస్కి ప్రిపేర్ అవుతారు, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతారు, మరి ఇట్లాగా కొంత అందరూ బిజినెస్లు చేస్తారు. కానీ కొంతమందే క్లిక్ అవుతారు, కొంతమంది అలా చూస్తూ ఉండిపోతారు. దానికి కారణం ఏంటి అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న, వాళ్ళ పేరులో ఉన్న, వాళ్ళు వాడుతున్న ఫోన్ నెం ఫోన్స్ ఫోన్ నెంబర్స్లో ఉన్న ఇలాగ numbers, ఏ numbers వాళ్ళ మీద ప్రభావం చూపిస్తున్నాయనే దాన్ని బట్టే వాళ్ళ సక్సెస్ రేట్ ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. సో అందుకోసమనే ఇప్పుడు మనం ఇదిగో ఈ professions అయితే చిన్నప్పటి నుంచే పిల్లలకి, బాబు నువ్వు ఈ దీంట్లో పుట్టావు కాబట్టి ఈ ప్రొఫెషన్ అయితే నీకు బాగుంటుంది, ఇదిగో ఈ నాలుగు ప్రొఫెషన్లో ఏది బాగుంటుంది చూసుకో, నువ్వు దేనిలో బాగా వెళ్ళగలవు చూసుకో అనేలాగా మనం గైడెన్స్ ఇవ్వగలిగితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో నాలుగంటే నాలుగు కాదు, ఇప్పుడు బిజినెస్లో రాణిస్తారంటే ఏ బిజినెస్లో అనేది మళ్ళీ ఇంకోటి వస్తుంది అట్లా. సో అట్లాంటి సిరీస్ మనం ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాం. సో దాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మీ పిల్లల భవిష్యత్తును. ఇప్పుడు మనం ఒకటో నెంబర్లో అంటే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీలలో ఒకటి అంటే one ten nineteen twenty eight ఏంటి one ten nineteen twenty eight నెంబర్స్లో ఆ డేట్స్లో పుట్టిన వ్యక్తులు ఏ ఏ professions చేస్తే బాగుంటుంది అనే దాని గురించి మనం చూద్దాం ఫ్రెండ్స్. అసలు ముందు వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి చూద్దాం. అంటే వృత్తి ఎన్నుకోవడం అనేది వాళ్ళ లక్షణాలను బట్టే కదా ఉంటుంది. సో వీళ్ళు ఎలా ఉంటారంటే వన్ అంటే ఈ మొత్తం అన్నీ కూడా వన్ నెంబర్స్ ఫ్రెండ్స్. సో అయితే వన్ ఇచ్చే రిజల్ట్ వేరుగా ఉంటుంది, టెన్ ఇచ్చే రిజల్ట్ వేరుగా ఉంటుంది, నైన్టీన్ ఇచ్చే రిజల్ట్ వేరుగా ఉంటుంది, ట్వంటీ ఎయిట్ ఇచ్చే రిజల్ట్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఆ లోపల numbers మారిపోయాయి కదా ఫ్రెండ్స్. అన్నీ వన్ సిరీసే అంటాం, దీన్ని వన్ సిరీస్ అంటాం. అంటే పదిలో వచ్చేసి మళ్ళీ ఏముంది వన్ జీరో. అంటే పదిలో పుట్టిన వాళ్ళ మీద నెంబర్ వన్ ప్రభావం చూపిస్తుంది, జీరో ప్రభావం చూపిస్తుంది. నైన్టీన్ వన్ ప్రభావం చూపిస్తుంది, నైన్ ప్రభావం చూపిస్తుంది. మళ్ళీ ఈ రెండు కలిపితే వచ్చేది వన్, సో వన్ ప్రభావం చూపిస్తుంది. ట్వంటీ ఎయిట్ టూ ఎయిట్ ఈ రెండింటి ప్రభావం కూడా ప్లస్ ఈ రెండు కలిపితే వచ్చే టెన్ ప్రభావం ఉంటుంది. సో అందుకే నెంబర్లతో అంటారు కదా, సీతతో ఈజీ కాదని, సీతతో ఈజీ కాదని, అలాగే నెంబర్స్తో కూడా ఈజీ కాదు ఫ్రెండ్స్. వాటిని జాగ్రత్తగా వాడుకుంటేనే మనం బాగా షైన్ అప్ అవుతాం. ఒక్క నెంబరు ఫోనే చేస్తాం ఫ్రెండ్స్, ఒక ఫోనే ఉంది, ఒక్క నెంబర్ తేడా కొడితే ఎవరికో వెళ్ళిపోద్ది. అలాగే కూడా numbers కూడా అలాగే వాటిని జాగ్రత్తగా వాడుకుంటే అద్భుతాలు సృష్టించగలం. అది ఎక్కడైనా సరిగా లేకపోతే అలాగే దెబ్బపడింది. సో ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఈ numbers ఏంటి friends, one ten nineteen twenty eight, one ten nineteen twenty eight నెంబర్స్లో పుట్టి ఉంటే వాళ్ళ లక్షణాలన్నీ sun, వాళ్ళ మీద ఎక్కువ sun ప్రభావం ఉంటుంది. సూర్యుడు, సూర్యుడి సిరీస్ అంటాం ఫ్రెండ్స్. అంటే sun యొక్క లక్షణాలను కలిగి ఉంటారు. అంటే ఎలా ఉంటారంటే వాళ్ళు నవగ్రహాల్లో మధ్యలో ఉంటాడు sun, అంతే కదా. సూర్య భగవానుడు నవగ్రహాల్లో మధ్యలో ఉంచుతారు. సో అలాగే కింగ్ అనమాట ఆయన. ఎలా ఉంటారు? కింగులా బతకాలనుకుంటారు అంటుంటారు. నేను బతినంతకాలం కింగులాగా బతుకుతాను అంటారు. బతినంతకాలం కింగులా బతుకుతాను, నేనెవరి మాట వినను, నేను చెప్పిందే అందరు వినాలి, నా ఇష్టం వచ్చినట్టే ఉంటాను, మీరు కూడా నా ఇష్టం వచ్చినట్టే ఉండాలి. ఇలాంటి లక్షణాలన్నీ వన్ వాళ్ళకు ఉంటాయి ఫ్రెండ్స్.
వాళ్ళు మళ్ళీ ఎలా ఉంటారు, వాళ్ళకి నచ్చితే వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు ఫ్రెండ్స్. కానీ ఎప్పుడు నాదే పై చేయిగా ఉండాలనుకుంటారు, నా మాట చెల్లాలనుకుంటారు, నేనే రైట్ అంటారు. అంటే మీరంతా కాదు, నేనే రైటు, మీరంతా నేను చెప్పినట్టు వినాలి, అంతా నా ఇష్టం. ఏమంటారు, పుష్ప డైలాగ్ ఉందిగా, తగ్గేదేలే అని అట్లుంటారు. అంటే తగ్గేదేలే అంటారు. అట్లాగా నెంబర్ వన్ వాళ్ళు అలా కలిగి అలాంటి లక్షణాలని కలిగి ఉంటారు. సో వీళ్ళు అలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తులు ఎక్కడన్నా పనోళ్ళుగా ఉండమంటే ఉంటారా ఫ్రెండ్స్? ఉంటారా? ఎవరింట్లో ఉన్న పని చేయమ్మా అంటే చేస్తారా? ఎందుకంటే వీళ్ళు చెప్పినట్టు వేరే వాళ్ళు వినాలనుకుంటారు, వీళ్ళు వేరే వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఎట్లా వింటారు ఫ్రెండ్స్? వినరు. ఒకవేళ పరిస్థితి బాగాలేక అలా చేయాల్సి వస్తే తాత్కాలికంగా ఆ పని చేస్తారేమో కానీ ఆ పనిలో వాళ్ళు ఎక్కువ కాలం నిలబడలేరు. సో ఇలాంటి ఇలాగా ఉండే వన్ వాళ్ళు, వన్లో మళ్ళీ ఇంకా చాలా నెంబర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం నేను మీకు ఒక విషయం చెప్తున్నా. ఒక డేట్ ఆఫ్ బర్త్ వేసుకుంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ వేసుకుంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే మళ్ళీ వన్ వస్తే, డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే మళ్ళీ వన్ వస్తే వాళ్ళకి ఏ ప్రొఫెషన్ సరిపోద్ది అనేది మనం ఈ వీడియో చూద్దాం ఫ్రెండ్స్. అంటే ఉదాహరణకి ఇది ఎలా అనేది చెప్తాను. వన్ వన్ రావాలంటే ఇది వీటిల్లో ఏదో ఒక డేట్ వేసుకోవాలి. సరే, టెన్ వేసుకుందాం. టెన్ వేసుకొని మళ్ళీ ఫైవ్ వేసుకుందాం. వన్ రావాలంటే పది ఐదు, ఇంతవరకు ఎన్ని ఆరు వచ్చినాయి. ఇటు పక్క మళ్ళీ ఎంత వస్తుంది చూద్దాం. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఎంత వేసుకుంటే వచ్చింది వన్? ఆరు పద్ eighteen nineteen nineteen twenty four twenty five. అంటే ఇక్కడ ఫైవ్ వేసుకుంటే ట్వంటీ ఫైవ్, ఇక్కడ త్రీ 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 వేసుకుంటే అవుతుంది. చూడండి, one plus five plus one plus nine plus nine plus three, eighteen twenty one twenty two twenty seven twenty eight అంటే is equal twenty eight. Twenty eight అంటే ఎంత? మళ్ళీ టూ ప్లస్ ఎయిట్. దీన్ని మనం మారిస్తే దీన్ని ఇలాగే రాయం కదా numerology లో, టూ నెంబర్ ఇట్లా ఉంటే కాంపౌండ్ నెంబర్ అంటాం ఫ్రెండ్స్. దీన్ని ట్వంటీ ఎయిట్ని ట్వంటీ ఎయిట్గా చూడం, అది అవసరమైనప్పుడు ట్వంటీ ఎయిట్గానే చూస్తాం. మామూలుగా చూడాలంటే మళ్ళీ ఇది ఏ నెంబర్ అవుతుంది అనేది చూస్తాం. టూ ప్లస్ ఎయిట్ టెన్ అవుద్ది. టెన్ అంటే వన్ ప్లస్ జీరో. ఇది ఎలాగా టెన్ అంటే వన్ ప్లస్ జీరో అంటే వన్, ట్వంటీ ఎయిట్ అంటే వన్. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, వినండి ఫ్రెండ్స్, అది whether she she or he, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళకి ఏ professions అయితే తీసుకుంటే వాళ్ళు ఆ ప్రొఫెషన్లో వాళ్ళు సాటిస్ఫాక్షన్గా ఉంటారు, ప్లస్ మనీ ఎర్న్ చేస్తారు, ఆ ప్రొఫెషన్లో బాగా ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అంటే లక్కీ professions అని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చెప్తే లక్కీ లక్కీ ప్రొఫెషన్. ఏ professions అయితే వీళ్ళకి లక్కీగా ఉంటాయి, suitable professions ఏవైతే వీళ్ళకి సూటబుల్గా ఉంటాయని మనం చూద్దాం. ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఈ ఆలోచనతో ఎవరు ఉంటారు చెప్పండి ఫ్రెండ్స్. ఇది మొత్తం కలిపితే వన్ వచ్చిన వాళ్ళు. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, డేట్స్ వచ్చేసేసి అది ఏ సంవత్సరం అన్నా పుట్టిని, ఏ నెల అన్నామని one ten nineteen twenty eight, whether it is sorry whether it is one ten nineteen twenty eight, ఏ నెలైనా, any month any month and any year, ఈ డేట్లో పుట్టి ఉండి టోటల్ చేస్తే, ఇక్కడ ఉన్నదాన్ని టోటల్ చేస్తే ఒక నెంబర్ వస్తుంది ఫ్రెండ్స్. అన్ని అంకెలు వన్ ప్లస్ జీరో కూడా వేసుకోండి. జీరో ఎందుకు వేయలేదంటే అది మారితే మారదు కదా అని వేయలే నేను. సరే జీరో కూడా వేసుకున్నా ఓకే. టోటల్ చేస్తే ఎంత వచ్చిందో దాన్ని సింగిల్గా చేసుకోవాలి. ఈ numbers అన్నిటిని సింగిల్ నెంబర్గా చేసుకుంటే, ఇలా ఇదే ప్రాసెస్ ఫ్రెండ్స్, ఇలా సింగిల్ నెంబర్గా చేసుకుంటే వన్ వస్తుందో వాళ్ళకి, వీళ్ళని వన్ బై వన్ కోడ్ అంటారు friends. One by one code అంటారు. ఈ వన్ బై వన్ కోడ్ వాళ్ళకి ఏ professions బాగుంటాయి అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఏ professions బాగుంటాయి అనేది చూడాలంటే ఫస్ట్ వన్ చెప్పుకున్నాం, సూర్యుడి లక్షణాలు ఉండాలంటే వాళ్ళు మంచి బిజినెస్ మ్యాన్లు అయి ఉండొచ్చు ఫ్రెండ్స్. వాళ్ళకి బిజినెస్ కూడా బాగా రాణిస్తుంది. అంటే బిజినెస్లో వేరే పని వాళ్ళని పెట్టుకుంటారు, వర్కర్స్ని నేను చెప్పినట్టు మీరు వినాలని చేస్తూ ఉంటారు. అట్లాగా వాళ్ళు మంచి బిజినెస్లు చేయగలుగుతారు. మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా అవుతారు ఫ్రెండ్స్. గవర్నమెంట్ జాబ్స్ రావాలంటే కంపల్సరిగా number one అనేది వాళ్ళ దాని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉండాలి.
అంటే వన్ ఉన్న వాళ్ళందరూ గవర్నమెంట్ జాబ్స్ వస్తాయని కాదు ఫ్రెండ్స్, వన్తో పాటు ఇంకొన్ని నెంబర్లు ఉంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అదన్నీ చూసి వాళ్ళ గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అనేది చెప్పడానికి వీలవుతుంది. సో వన్ అనేది కనుక ఉంటేనే కంపల్సరిగా ఎక్కువ గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఏదో ఒక విధంగా వన్ అనేది వాళ్ళ లైఫ్లోకి రావాలి, వస్తే అప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. అంటే గవర్నమెంట్ జాబ్స్లో కూడా వాళ్ళు చిన్న జాబ్స్ చేయరు ఫ్రెండ్స్. ఆఫీసర్స్ వాళ్ళు చెప్పేటట్లు కింద పది మంది వినేవాళ్ళలాగా ఉండేలాంటి జాబ్స్ చేస్తారు. టీచర్స్, టీచర్ కూడా పిల్లలు వాళ్ళందరూ చెప్ పిల్లలు వీళ్ళందరూ చెప్పినట్టు వినాలి కదా, అలా మంచి టీచర్స్గా కానీ మంచి గవర్నమెంట్ ఆఫీసర్స్ అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఇట్లాగా పెద్ద ఆఫీసర్స్, డాక్టర్స్, ఇలాగ ఏదైనా సరే హై పొజిషన్ గవర్నమెంట్ దాంట్లో కొంచెం మంచి వాల్యుబుల్ పొజిషన్లో ఉంటారు. కొంతమంది అయితే ఈ నంబర్ ఇంకా బాగా పనిచేసిందంటే వాళ్ళకి వాళ్ళు మేము ఒకళ్ళ కింద పనిచేసేది ఏంది, ఎంత స్థాయిలో ఉన్నా కూడా ఈ ఆలోచన ఉంటుంది వాళ్ళకి, ఒకళ్ళ కింద మేము పనిచేసేది ఏంది, కొంత ప్రౌడ్నెస్ ఉంటుంది, అంటే గర్వం. కొంతమందికి ఆ గర్వం బాగా మితిమీరిన స్థాయిలో ఉంటుంది. దాన్ని తెలుసుకుని వాళ్ళు ఓహో నాకు ఇలా గర్వంగా ఉంది, ఇది నా నంబర్ ప్రభావం అని కనుక తెలుసుకుని వాళ్ళు తగ్గి ఆ నంబర్ ప్రభావాన్ని వేరే విషయాలకు ఉపయోగించుకుంటే వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు ఫ్రెండ్స్. వాళ్ళలో ఉన్న గర్వాన్ని, పవర్ని వాళ్ళు వేరే దానికి ఉపయోగించుకుంటే మంచి సక్సెస్ సాధిస్తారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే నువ్వు దీంట్లో వన్ వన్ అంటే ఎక్కడా తగ్గేది లేదు, ఇది ఒకటే ఇది ఒకటే. సో ఒక్క సూర్యుడే ఎంతో శక్తివంతుడు అంటే రెండు సూర్యుళ్ళు అన్నమాట. సో వీళ్ళ జీవితం ఎలా ఉంటుందనే దానికి దీంట్లో చెప్పుకున్నాం ఆల్రెడీ. టీచర్స్ ఎవరైతే వేరే వాళ్ళని కమాండ్ చేస్తూ అట్లా ఉండాలనుకుంటారో ఆ professions అన్నీ వీళ్ళకి సూటబుల్ అవుతాయి ఫ్రెండ్స్. అదే ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్, మళ్ళీనేమో ఇంకా కొత్త కొత్త కనిపెట్టే వాళ్ళు ఉంటారు సార్, ఏమంటారు వాళ్ళని, ఎంటర్ప్రెన్యూర్స్ ఎంటర్ప్రెన్యూర్స్ పారిశ్రామికవేత్తలు. ఒక పెద్ద ఫ్యాక్టరీలో పెట్టాలనుకోని దాన్ని ఫండ్స్ ఎలా వచ్చాయి, మొత్తం మంచి ప్లానింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళు ప్లానింగ్ లేకుండా ఏమి ఉండదు, మంచి ప్లానింగ్ ఉంటుంది, బాగా శ్రమ చేస్తారు కూడా, దానికి తగ్గట్టు ఎలా అయినా సక్సెస్ అవ్వాలనుకుంటారు. సో ఎంటర్ప్రెన్యూర్స్ ఏదైనా చిన్నదైనా పెద్దదైనా ఫ్యాక్టరీ లాంటివి అట్లా పెట్టుకునే వాళ్ళు దీంట్లో ఉంటారు. సో మళ్ళీ వచ్చేసి ఏదైనా చిన్న చిన్న కొత్త కనిపెట్టే వాళ్ళు ఉంటారు, అంటే సైంటిస్టులు అనొచ్చు, లేకపోతే ఒక బా ఒక కార్లు అట్లాంటివి ఉన్నాయనుకోండి, వాటికి సంబంధించిన పరికరాలు అట్లాంటివి కొత్తవి కనిపెట్టేలాగా అంటారు. ఇన్వెంటర్స్, ఆవిష్కరణకర్తలు, ఆవిష్కర్తలు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా నెంబర్ వన్ బై వన్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళు అదే ఏ రంగంలో అయినా, సినీ ఫీల్డ్లో ఉండొచ్చు కొంతమంది, ఏ రంగంలో అయినా వీళ్ళు ఎక్కడా తగ్గి పనిచేసేలాగా ఉండరు. ముఖ్యంగా ఈ రంగాల వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయి. మళ్ళీ సీఈఓలు, కంపెనీ సీఈఓస్ ఉంటారు. కంపెనీలో వాళ్ళే కదా గ్రేట్, మంచి పొజిషన్లో ఉండేది కంపెనీ సీఈఓస్. సిఏలు, చార్టెడ్ అకౌంట్స్ అట్లా అంటాం కదా వాళ్ళు, ఇలా అందరూ ఇట్లాంటి వాళ్ళంతా కూడా వన్ బై వన్కి సంబంధించిన వాళ్ళు అవుతారు. లేకపోతే వీళ్ళు ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్, శనీశ్వరుడు కొంత శనీశ్వరుడికి సంబంధించిన వృత్తులు వీళ్ళకి అస్సలు బాగుండవు ఫ్రెండ్స్. అంటే ఏంటి, ఎందుకనంటే కొంత వైరం ఉంటుంది అని అంటారు కాబట్టి మిగిలిన గ్రహాల ప్రభావం అది ఉన్నా వాళ్ళు ఆ వృత్తుల్లో రాణించలేరు. అంటే ముఖ్యంగా వీళ్ళకి పనికిరాని పనులు ఏంటంటే బిజినెస్ చేయొచ్చు అని అంటే వీళ్ళు నూనెలు అట్లాంటి వాటికి సంబంధించిన బిజినెస్లు వీళ్ళకి పనికిరావు. ఆయిల్స్ కానీ, అంటే పెట్రోలు డీజిల్ ఇట్లాంటివి కానీ, శనగ నూనె, పామ్ ఆయిల్ ఇట్లాంటి ఆయిల్స్, ఏ ఆయిల్స్ అయినా ఆయిల్స్కి సంబంధించిన కానీ, మళ్ళీ వచ్చేసేసి ఐరన్కి సంబంధించినవి, ఐరన్ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండదు. అంటే ఐరన్ శీలలు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, కిటికీలు, దర్వాజులు, వీటికి సంబంధించిన ఐరన్ వస్తువులు, శీలలు, తాళాలు, గొళ్ళాలు, ఇవన్నీ ఐరన్ షాపులు, అలాంటివి కూడా వీళ్ళకి పనికిరావు. మళ్ళీ చెప్పుల షాపులు కూడా వీళ్ళకి అంత అనుకూలంగా ఉండవు, చెప్పుల షాపులు కానీ. మళ్ళీ కొంత అచ్చం ఓన్లీ ఉప్పు అమ్మేలాగైతే పనికిరాదు ఫ్రెండ్స్ వీళ్ళకి. అంటే వేరే అన్ని వస్తువులతో పాటు ఉప్పు అమ్మొచ్చు, కానీ కేవలం ఉప్పు బిజినెస్ ఒక్కటే చేయడం అంటే వీళ్ళకి కంఫర్టబుల్గా ఉండదు ఫ్రెండ్స్. సో ఇది ఈ విషయాలన్నీ మీరు అర్థం చేసుకొని మంచి ప్రొఫెషన్స్ని ఎన్నుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా సరే ఒకటే గుర్తుంచుకోండి, మేనేజ్ చేసేది ఆర్గనైజర్స్, ఇప్పుడు ఈవెంట్ ఆర్గనైజర్స్ అట్లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఏంది కమాండింగ్ పవర్ ఉండాలి. అలాంటివన్నీ కూడా రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల్లో కూడా రాజకీయంలో తిరిగే వాళ్ళు వాళ్ళు కూడా నెంబర్ వన్ అనేది రాజకీయాలకు కూడా చాలా అవసరం ఫ్రెండ్స్. కమాండింగ్ పవర్ ఉండాలి. వన్ మీన్స్ కమాండింగ్ పవర్, ఎక్కడా తగ్గని ఒక శక్తి. సో అలాంటి శక్తి అవసరమైన వాటిల్లో వీళ్ళు బాగా రాణిస్తారు ఫ్రెండ్స్. మీరు మీ పిల్లలు కనుక ఇలాంటికి సంబంధించిన ఏమైనా వృత్తులు ఎంచుకోదలుచుకున్నప్పుడు మీరు చక్కగా ప్రోత్సహించవచ్చు ఫ్రెండ్స్. అయితే నేను ఈ పనులు అవుతారు అని అంటే ఇది ఒక దారి చూపించడం లాంటిది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు నీకు ఉద్యోగం వచ్చింది రాపో అని అంటే ఏం చేయకుండా ఉంటే ఉద్యోగం రాదు ఫ్రెండ్స్. ఉద్యోగం వచ్చే యోగం ఉంది అని అంటే, ఒక పని జరిగే యోగం ఉంది అంటే ఏమని అర్థం, బాబు నువ్వు దానికి సంబంధించిన శ్రమ అంతా చేసుకొని దాన్ని సాధించుకో, వచ్చిద్దో లేదో అని భయపడాల్సిన పని లేదు, ఆ పనిలో నువ్వు సక్సెస్ అవుతావని చెప్పడం. అంటే ఆ దారి పోవడానికి ఇగో ఇట్లా పో అని చూపించడం మార్గం. ఎట్లా ఒక బాణం గుర్తులాగా, బాణం గుర్తేస్తే ఇదిగో ఇటు పోతే ఆ ఊరు వచ్చింది పో అని చెప్పడం. అంతేగాని చెప్పిన వాళ్లే నువ్వు చెప్పావు కదా నేను ఇక్కడే కూర్చుంటా, నాకు ఆ ఊరు రాలేదు అనేది ఎలాగా సరైంది కాదు. ఇదిగో ఈ పనుల్లో మీరు రాణిస్తారు అని అని చెప్తే నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అంటున్నారు కదా అని ఊరికి కూర్చుంటే అవ్వదు ఫ్రెండ్స్. దానికోసం నీవు తీవ్రంగా కృషి చేస్తే నీకు అది లభిస్తుంది. ఎంతోమంది తీవ్రంగా కృషి చేసి కూడా ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్ చాలా రంగాల్లో. వాళ్ళు కృషి లేక ఫెయిల్ అవ్వరు చాలామంది. కొంతమంది వాళ్ళ స్వయంకృతాపరాధాలతో ఫెయిల్ అవుతుంటారు, అది వేరే విషయం. కొంతమంది ఎంతో కృషి చేస్తారు, ఇప్పుడు శ్రమ చేస్తారు, మంచి ప్లానింగ్ ఉంటుంది, అన్నీ ఉన్నా కూడా ఫెయిల్ అవుతారు. ఎందుకనంటే వాళ్ళకి సూటబుల్ కాదు కాబట్టి. ఇప్పుడు ఏదైతే నీకు సూటబులో దాన్ని నువ్వు ఎంచుకున్నప్పుడు దానిలో మంచి పొజిషన్కి వెళ్తావు. ఇప్పుడు ఇంజనీరింగ్ అయ్యే ఉన్నాయి ఫ్రెండ్స్. కొంతమంది ఇంజనీరింగ్ అట్లాంటివి ఏం చేస్తారు వాళ్ళు, అరవై వేలు డెబ్బై వేలు లక్ష తీసుకునే ఇంజనీర్లు ఉన్నారు. ఏది మంత్లీ నేను చెప్పేది, మంత్లీ అరవై వేలు డెబ్బై వేలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, మంత్లీ ట్వంటీ ల్యాక్స్ తీసుకునే ఇంజనీర్లు ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు suitable professions వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ రంగంలో వాళ్ళు బాగా ముందుకు దూసుకుని వెళ్తారు. సో దీన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఈ సిరీస్ స్టార్ట్ చేశానంటే ఆల్రెడీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు ఫ్రెండ్స్ పిల్లలు. వాళ్ళు ఏ ప్రొఫెషన్కి వెళ్ళాలి, మేము ఎటువైపు వెళ్తే మాకు బాగుంటుంది ఏంది అనే దాంట్లో వాళ్ళు కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకైనా వాళ్ళ పేరెంట్స్కైనా ఇది ఒక దారి చూపించడం లాంటి ఫ్రెండ్స్. ఇదిగో ఈ దారిలో మీ పిల్లలు వెళ్తే వాళ్ళకి చక్కగా ఉంటుంది అని చెప్పే ఒక గైడ్ లైన్స్. సో దీన్ని అందరూ ఉపయోగించుకుంటారని, మీరు మీ బిడ్డలు సంతోషంగా ఉంటారని ఆశిస్తూ thank you friends. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఇంకా మీరు చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసి numerology కి సంబంధించినవి, ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ మీరు ముందు ముందు చూడండి. మీకు ఏ వీడియోస్ కావాలో అవే చూడండి ఫ్రెండ్స్. అంటే పిల్లలకి ఒక టీచర్గా పిల్లల్ని కూడా సపోర్ట్ చేయాలి కాబట్టి ఎడ్యుకేషన్ వీడియోస్ కూడా కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. సో numerology వీడియోస్ నేను అక్కడ మాయ చేయడానికి ఏం చేయను ఫ్రెండ్స్. ఏ వీడియో అయితే దానికి సంబంధించి అదే హెడ్డింగ్ పెట్టేసేసే చేస్తాం ఫ్రెండ్స్. సో టైటిల్ అవన్నీ కూడా అవే ఇస్తాం. ఎడ్యుకేషన్కి సంబంధించింది అయితే ఎడ్యుకేషన్ది, numerology కి సంబంధించి అయితే numerology టైటిలే ఇస్తాం ఫ్రెండ్స్. సో జెన్యూన్గా నేను జెన్యూన్గా ముందుకెళ్ళాలనుకుంటున్నాను, మీరు నాకు జెన్యూన్గా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.